అందరికీ నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి దీన్ని పసరుగున్న చెట్టు అని పిలుస్తారు. ప్రాంతీయం పేరు వచ్చేసి పసరుగున్న. దీని ఆకులు ఇలా చూడండి, ఇట్లా దీని యొక్క చెట్టును మొత్తం చూడండి, ఏడు ఆకుల వరకు వస్తాయి దీనికి. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దానికి ఐదు ఆకులే ఉన్నాయి, ఇలా ఏడు ఆకుల వరకు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఇది ఎడ్ల బలానికి మనము పూర్వకాలంలో నాగన్లు కట్టి బండ్లు కట్టి ఎడ్లను పూర్వం ఎంతోమంది మన తాతలు నడిపారు. మరి అప్పుడు వారు ఆ రోజుల్లో మన ఎడ్ల బలానికి ఏమి ఇచ్చేదంటే ఈ చెట్టు పచ్చి చెక్క తీసుకొచ్చి మెత్తగా దంచి మన రాత్రి పంపిన గంజిలా, ఆ గంజి లోపల ఈ చెట్టు చెక్క ఇంత పచ్చి చెక్క అంటే ఒక బతాయికాయ అంత పచ్చి చెక్కను ఇంత గంజిలో కలిపి దానికి తాగిచ్చేవారు. అది మొత్తం తాగేది. ఈ విధంగా మూడు పూటలు పెట్టేది. అప్పుడు ఇట్లా లెంకలు కొట్టేటి, అవిగా చాలా చమ్మురపడేటి, బాగా బలం వచ్చేటి. అప్పుడు నాగలి కడితే నాగలి దున్నేటి, బండికి కడితే ఎన్నో బస్తాలు లాగేటి, అప్పుడు అంత బలం వచ్చేటి ఈ చెట్టు వల్ల. మరి ఈ చెట్టును ఇది వరకు మనము Soriasis కూడా తీసాము. ఈ చెట్టు మొదలు ఎట్లుంటుందో మీకు ఇప్పుడు చూపెడుతున్నారండి. ఈ పసరు గున్న ఎందుకు వచ్చిందంటే మొత్తం ఈ చెట్టు అనేది పచ్చగా ఉంటుంది. గున్న అంటే ఏనుగు పిల్ల ఎట్లా గున్నగా ఉంటుందో ఆ గున్న ఏనుగుల వలె ఈ చెట్టు నునుపు ఉంటుంది ఇట్లా. దీని యొక్క అప్పుడప్పుడు కొద్ది రోజులకు ఒకసారి పాము కదా కుబుసం ఇడిచినట్టుగా ఇది అనేది బయటికి ఇట్లా ఈ పొర ఎట్లా అనేది ఊడిపోతుంది. ఇట్లా చూడండి, ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ పాము కుబుసం ఊడిపోయినట్టు ఊడిపోతుంది. అయితే చర్మ వ్యాధులు చర్మ వ్యాధులు ఉన్నవారు దీనిని ఈ పైన ఊడిపోయిన దాన్ని తీసుకుపోయి తీసుకుపోయి పెంకలో వేంపుకొని కొబ్బరి నూనెలో అంటే దీన్ని మసిగా మార్చుకోవాలి. మసిగా మార్చి అప్పుడు కొబ్బరి నూనె కలిపి కోడికతోటి ఆ చర్మ వ్యాధులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ కోడికతోటి కనుక రాసినట్టయితే ఆ చర్మ వ్యాధులు అనేటి పరిపూర్ణంగా తగ్గిపోతాయి. ఈ చెట్లు అనేటి గుట్టల అనేటి ఎక్కువగా ఉంటాయి ఇవి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.